హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే కిష్టంపల్లి తండా, వంగూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. రైతు లాలు నాయక్ మన దగ్గర ఉన్నారు. ఇది యాసింగ్ జొన్నలు వేసారు. చేను చాలా సూపర్ ఉంది. అది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం, ఎకరానికి ఎంత వస్తుంది అనేది. నమస్కారం అంకుల్.
నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
లాలు నాయక్.
లాలు నాయక్. ఇది మీరు బుడ్డసేను వీకిన తర్వాత వేసారు కదా?
బుడిసేను బికిన తర్వాత వేసాము.
ఇప్పుడు సంక్రాంతి తర్వాతనే వేసారా? సంక్రాంతి ముందు?
సంక్రాంతి తర్వాత వారం తర్వాత వేసాము.
సంక్రాంతి ముందు వేసారా?
ముందే, అవును. సంక్రాంతి కన్నా ముందు.
ఆహా, అంటే సంక్రాంతి కంటే ముందే వేసారు.
సంక్రాంతి కన్నా ముందే వేసాము.
ఇది మళ్ళా ఇది యాసింగ్ వేసారు కదా, నీళ్ళు బాగా కట్టారు కదా?
నీళ్ళు కట్టాము.
నీళ్ళు కడితేనే చేను వచ్చింది ఇంత మంచి.
నీళ్ళు, ఎప్పుడైనా నీళ్ళు ఉండాలి.
యాసింగ్ కంటే మంచిగా వచ్చిందా? వానాకాలం మంచిగా వస్తుందా జొన్న చేను? యాసింగ్ మంచిగా వస్తుందా?
మంచిగా వస్తుంది.
ఇది ఈ జొన్నలు ఏసింగ్ మంచిగా వస్తాయి.
ఏసింగ్నే మంచిగా వస్తుంది. ఏది ఇది? ఏది పచ్చ జొన్ననా? ఇది ఏంటి అంటారు దీన్ని?
పచ్చ జొన్ననే.
పచ్చ జొన్నే కదా. ఇప్పుడు వేరే పంటలకు, ఇప్పుడు పత్తి కంటే దానికంటే ఇది బెటర్ కదా?
పెట్టుబడి ఉండవు.
పెట్టుబడి ఏమి ఉండదు.
ఖర్చులు ఉండవు. ఏ పెట్టుబడి లేదు, పెట్టలేదు దీనికి.
పెట్టుబడి ఉండదు, ఖర్చులు ఉండదు.
ఏది ఉండవు.
ఏది ఉండదు. మీరు ఏమేమి వేసి చెప్పి జొన్న చేను వేయకముందు ఫస్ట్ మీరు ఇంత అడుగు మందు?
అడుగు మందు ఏలే, ఏమేలే. ఈ దుక్కి ఉంది కదా, బుడ్డలు దుక్కి.
అవును.
దాని మీద జొన్న జల్లేసి ఇక రూట్ పట్టే కొట్టేశాను అంతే.
ఇది సాళ్ళు బట్టి వేయలే కదా?
ఏటే వేయలే, జల్లా.
చల్లిరా? కలుపు వల్లే అంకుల్, కలుపు ఎట్లా వేసారు మరి?
కలుపు పడలే, ఏం పడలే ఇది.
కలుపు మందు కొట్టిరా?
ఏది కొట్టలే.
బుడ్డలేసిన దుక్కిలా రోటివేటర్ చల్లి, జొన్నలు చల్లి రోటివేటర్ వేసి మొలిచింది.
కొట్టి అంతే. నీళ్ళు కట్టుకుంటూ ఉన్నాం.
నీళ్ళు కట్టుకుంటున్నారు. ఎన్ని తర్లు పడాయి దీనికి?
పడ్డాయి, ఒక 10 తడులు పడ్డాయి.
10 తర్లు. తడిలు ఎన్నిసార్లు కట్టారు?
నేను 10 సార్లు కట్టా.
10 సార్లు కట్టిరా?
ఇది వాడబట్టొద్దు, వాడబడితే మళ్ళీ పంట రాదు.
పంట రాదు అది. ఆహా. పంట చాలా సూపర్ వచ్చింది. వానాకాలానికంటే మంచిగా వచ్చింది.
వానాకాలం అంత పంట రాదు.
ఆ?
వానాకాలం అంత పంట రాదు.
దీనంత పంట వానాకాలం రాదుగా?
ఆహా.
ఇప్పుడు వచ్చినంత పంట వానాకాలం రాదు.
రాదు, రాదు.
అదే. బుడ్డసేను వీకంగానే వేయాలి.
బుడ్డసేను వీకంగానే నీళ్ళు ఉండాలి.
సంక్రాంతి అప్పుడు.
నీళ్ళు కట్టాలి, నీళ్ళు ఉంటే ఏ పంట అయినా పండొచ్చు.
ఇప్పుడు ఎకరాకు ఎన్ని క్వింటాలు వస్తుంది అంకుల్ ఇది?
ఎకరాకు వస్తుంది, ఎకరాకు 8-9 క్వింటాలు వస్తుంది.
8-9 క్వింటాలు వస్తుంది. క్వింటాల్ ఎట్లా పోతుంది?
7,000 పోతుంది.
7,000 పోతుందా? ఎక్కువ పోతుంది అది జొన్నలు పచ్చాయి.
అందరు వేసారు, రేటు దిగింది. నిరుడు 10,000 ఉండే ఆ ఈ జొన్నకి.
ఇప్పుడు 7,000 పోతుంది.
7,000 పోతుంది.
సరే, 10 క్వింటాలు వచ్చేస్తుంది. 10 క్వింటాలు అంటే 70,000 రూపాయలు.
ఏ ఖర్చు లేకుండా.
ఏ ఖర్చు లేదు, ఇంత పెట్టుబడి లేదు.
రూపాయి పెట్టుబడి పెట్టొద్దు. ఖాళీ జొన్నలు జలకేసి నీళ్ళు మాత్రం కట్టాలి.
నీళ్ళు కట్టాలి, రోటివేటర్ కొట్టినావు అంతే.
అంతే.
దుక్కిల, బుడ్డ దుక్కిల.
చేను మంచిగా ఉండాలి, బలం.
భూమి బలం.
అదే భూమి బలం, బుడ్డసేను దుక్కి కాబట్టి బలమే ఉంటది. బుడ్డసేను దుక్కి కాబట్టి బలమే ఉంటది. నువ్వు బుడ్డసేను దుక్కి కాకపోతే బలం ఉండదు.
ఉండవు, ఉండవు.
బుడసేను దుక్కిలా వేసారు కాబట్టి ఆల్రెడీ దాంట్లో మందులు మనం చల్లి ఉంటాం కదా,
మందులతోటి ఇక లేసుకోవచ్చు, లేచి వచ్చింది అంతే.
లేచి వచ్చింది చేను. అట్లే ఆ బుడ్డ దుక్కి అది అంతా దాన్ని ఏదేమంటారు, దాన్ని పొల్లుడుగా అందులోనే వేసారు, అందులోనే వేసారు.
పొల్లు గిల్లు అంతా దాంట్లోనే.
అట్లా దానివల్ల చేను బాగా అయింది. కొన్ని బుడ్డ చెట్లు ఉండే కదా, అయితే బుడ్డలు కాసిందా?
కాసినాయి,
కాసిందా చూడు ఒకటి వీకు.
కాసిన కూడా దానికనే పెద్ద కాయో 4 5 4 5 ఒక చెట్టు కాసినాయి, 2 3 అట్లా నీడ పడుతుంది.
నీడ పడుతుంది కదా. అదే బుడ్డలు ఏమైనా మిస్ అయిపోయిన బుడ్డలు అవి.
లోపల మిస్ అయిపోయిన బుడ్డలే
అవు అవు అంతే.
ఎట్టే
ఓకే ఓకే, చూద్దాం అని అంతే, అవసరం లేదు దీన్ని. కానీ ఇది అయితే ఇప్పుడు మీరు ఇట్లా వేయడం వల్ల చాలా సేఫ్టీ ఉంది కదా.
చాలా చెప్తి మన పెట్టుబడి లేని పంట కదా ఇది.
పెట్టుబడి లేని పంట. ఎన్ని ఎకరాలు అంకుల్ మొత్తం ఇది?
2 ఎకరాలు.
2 ఎకరాలు. చూశారుగా ఫ్రెండ్స్, ఈయన ఏం చేయలేదు. బుడ్డసేను వీకెండ్ సంక్రాంతి అప్పుడు బుడ్డసేను వీకి అదే బుడ్డసేల జొన్నలు చల్లి రోడ్డు పెట్టర్ కొట్టిండు అంతే. రోడ్డు పెట్టర్ కొట్టి నీళ్ళు కట్టిండు. చేను మాత్రం చాలా సూపర్ ఉంది చూడండి, ఎంత బాగుంది. కంకులుడుగా పెద్ద పెద్దగా ఇచ్చింది. వేరే ఏ పంటలకైనా పెట్టుబడి పెట్టాలి. ఇప్పుడు బుడ్డ వేస్తే ఎంత ఖర్చు వస్తుంది? బుడ్డలు వేస్తే ఎంత ఖర్చు వస్తుంది?
దీంట్లో 2 ఎకరాల దగ్గర దగ్గర 50,000 వస్తుంది.
50,000 ఖర్చు వస్తుంది. మీరు ఇంట్లో 50,000 ఖర్చు వస్తుంది. మళ్ళా దాన్ని మందు కొట్టాలి, మందులు వేయాలి,
మందు కొట్టాలి, కూలీలకు ఇది అది చాలా ఉంటుంది.
దానికి చాలా రిస్క్ ఉంటుంది. ఇది అట్లా కాదు, చేను పోయాలి, కంకులు ఏరుకోవాలి, కంకులు ఏరుకొని
ఈ చేను అయినప్పుడు కూలీలు పెట్టుకొని కంకులు ఏరుకుంటే సరిపోతుంది ఇంకా అంతే ఖర్చు.
అంతే. దాన్ని కలుపులు పీకేది ఇట్లా దీనికి ఏది ఉండదు,
కలుపులు పెట్టుకు పీకేదేవు, రూపాయి మందు కూడా కొట్టలేదు దీంతో, ఏ ఖర్చు లేదు దీంతో.
ఖర్చు లేదు. ఎకరా ఇప్పుడు క్వింటల్ ఎకరాకి 10 క్వింటల్ వస్తుంది.
10 క్వింటాలు అవుతాయి ఎకరానికి.
రేటు 7,000 రూపాయలు పోతుంది. అంటే 70,000 రూపాయలు క్వింటల్.
70,000 ఓ 20,000 ఖర్చు చేసుకో.
అట్లా అయినా మీ కూళ్ళు, మీ ఆ జొన్నల ఖర్చులు, రోడ్డు వెటర్ ఖర్చులు 20,000, 1,00,000 రూపాయలు మిగులుతాయి ఎకరా కాడ.
20,000 పోయినా 50,000 మిగులుతుంది. రెండు 5 లక్షలు మిగులుతుంది అట్లా.
2 ఎకరాల కాడ 1,00,000 రూపాయలు మిగులుతుంది. అంటే ఇట్లా మీరు ఎప్పుడు సంధి చేస్తారు ఇట్లా?
నేను ఈ సంవత్సరం వేసాను, ఎప్పుడు వేయలే, ఇదే సంవత్సరం.
ఈ టెక్నిక్ ఇంత ముందే ఎవరైనా చేసిరా ఇట్లా? మీ వాళ్ళు
చేశారు మా వాళ్ళు, నిరుడు వేశారు.
చేసారు కాబట్టి మళ్ళీ ఈసారి మీరు ప్రయోగంగా చేసారు, సక్సెస్ అయ్యారు. మంచిగా సక్సెస్ అయ్యారు.
ఏం లాస్ లేవు.
నీళ్ళు మంచిగా కట్టారు కాబట్టి ఏం లాస్ లేదు.
నీళ్ళు కట్టాలి, నీళ్ళు కడితేనే బాగా వారానికి ఒక తడి వేయాల్సిందే దీనికి.
అదే కదా, ఎండకు ఆరానికి ఒక తడేస్తే
ఇక మంచిగా పచ్చగా ఉంటుంది, చేను వాడబట్టవు, కంకులు కూడా మంచిగా ఇస్తాయి.
మంచిగా పండిపోతుంది. ఇది కాదు అంకుల్, ఇప్పుడు చేను హైట్ అయింది కదా, హైట్ అయినప్పుడు నల్లా ఎట్లా తిప్పింది పైన?
నల్ల కాదు, ఈ చేను ఈయన ముందే పింకులు పెట్టాను, ఆ నల్లాలు తిరిగేది పెట్టాను.
పింకులు అంటే అదే నల్లా లావు. అవు
మళ్ళీ ఈ చేను మొత్తం కంకులు వెళ్ళిన తర్వాత నీళ్ళు కింద నుంచి ఇచ్చాను.
కిందికి వెళ్ళడానికి ఇది చిలక పొలం కదా, లేవల్ ఉండదు కదా,
వస్తాయి ఆ మూలకు ఇస్తే ఈ మూలకు వస్తాయి నీళ్ళు.
వస్తాయి కదా. అంటే నీళ్లు బాగా స్పీడ్ వస్తుందా?
పెసరు ఉండాలి నీళ్ళు.
నీళ్ళు ప్రెషర్ ఉంటే ఆ మూలన వస్తాయి, ఇలా వస్తాయి. స్ప్రింక్లర్లు పెట్టినకి రాదు, చిన్నగా ఉన్నప్పుడే ఎటు వస్తుంది.
చిన్నగా ఉన్నప్పుడు పెట్టవచ్చు కానీ ఇప్పుడు పెట్టరాదు దీంట్లో.
ఇన్న తర్వాత ఈ కంకులు వెళ్ళిన తర్వాత ఒక్కటే తాడికి అయిపోతుంది. నేను ఒక్కటే
ఆహా, చేను ఈన తర్వాత ఒకటే తడిలో కంప్లీట్ అయిపోతుంది చేను.
ఒక్కటే తాడికి కంప్లీట్ అయిపోతుంది చేను అసలు.
ఆ ఒక్క తడి అనేది కిందంగా కష్టపడి ఇడవాలి.
కిందగా ఇడవాలి అది.
చూశారుగా ఫ్రెండ్స్, ఇది చాలా టెక్నిక్ తోటి చేసిండు. ఇంతకుముందు జొన్నలు వేయాలంటే వానాకాలం వేసేది, కానీ యాసింగ్ని వేసి ఆయన ఎంత సింపుల్గా పండించిండు. చేను చిన్నగా ఉన్నప్పుడు స్ప్రింక్లర్లు వేసిండు. చేను ఎప్పుడైతే పెద్దగా అయిందో, చేను ఈనిన తర్వాత ఒక తడి కిందంగా వదిలేసిండు, పంట పండింది. పంట ఉడకంగా దీంట్లో రిస్క్ లేని, పెట్టుబడి లేని పంట, రిస్క్ లేని పంట. అదేవిధంగా తక్కువ ఖర్చు, ఖర్చు అనేది లేదు అసలు, తక్కువ ఖర్చు,
లారీ కమ్తా ఎట్లా కుమ్తావా?
తక్కువ ఖర్చు,
లారీ కమ్తావా ఎట్లా కుమ్తావా తప్ప?
ఓ ఇప్పుడే 10 10 వచ్చిపోయింది మీరు తాడిగా.
తక్కువ ఖర్చు. ఇది వచ్చిపోయారు ఇంత పంట రావడం.
అది వాడే కట్టకట్టుకుని ఆడే అవుతాడు.
లారీ ఈ సొప్ప ఉడకంగా అమ్ముతారా అంకుల్ మీరు?
అమ్ముతాం సొప్ప.
సొప్ప ఎట్లా పోతుంది మీకు కట్ట?
ఈ చేను వరకు పోతాయి, 10,000 పోతాయి.
10,000 పోతుంది. ఇదేదో ఇదే బాగుంది కదా, అది ఎన్ని పంటల కంటే
ఇదే బాగుందంటే మనకు అది కూడా సక్సెస్ కావాలిగా.
అంటే అందరు వేస్తే ఉడక ఎవరు తీసుకోలే కానీ.
అది అయినా ఏ సింగ్లో అందరు వేయలేరు.
ఈ సొప్ప ఎక్కడ పోతుంది?
పసలేక మన దేశాలకు
ఫస్ట్ డైరీ ఫామ్ వాళ్ళకి, గెరిసే వాళ్ళకి.
వాళ్ళు మిషన్లో కట్ చేసి పెడతారు వాళ్ళు.
ఆల్రెడీ వాళ్ళ సొప్ప లూస్ అని ఉంటుంది కదా, పచ్చది.
పచ్చగా ఉంటుంది కానీ లేని వాళ్ళు అందరికీ నాది లేదుగా, కొండపోతారు.
లేని వాళ్ళు ఇది కొండపోతారు.
అది
చూశారుగా ఫ్రెండ్స్, ఈ నాయకు ఎంత టెక్నిక్ తోటి చేసిండ్రు. మనం టెక్నిక్ తోటి చేసుకుంటే పంట తీయగలుగుతాం. జొన్న చేను ఎలా ఉందో చూడండి, కంకులు ఇవి కంకులు పచ్చ జొన్నలు. పోయిన సంవత్సరం 7,000 10,000 రూపాయలు క్వింటల్ అంట, కానీ ఈ సంవత్సరం చాలామంది వేసారు, 7,000 పోతుంది అంటుండు. 7,000 పోయినా మాకు నష్టం లేదు,
ఇంకా చేను కూడా అట్లే చేసింది అప్పుడు.
నువ్వు మొదలు పెట్టామని.
7,000 పోయినా నష్టం లేదు మాకు. ఎకరకాడ 70,000 రూపాయలు మాకు వస్తాయి.
నువ్వు నా ఏంటనే ఉండే వాడు నేను బుడ్డలు పెట్టినప్పుడు అదే తిప్పున పెట్టింది.
అందులో 10,000 తీసేసినా, 10,000 20,000 తీసేసినా కానీ మాకు 50,000 రూపాయలు మిగులుతాయి. 2 ఎకరాల కాడ 1,00,000 రూపాయలు మిగులుతాయి. పెద్ద రిస్క్ లేని పంట, తక్కువ ఖర్చుతోటి లాభం వచ్చే పంట ఇదని నాయక్ చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరన్నా యాసింగ్ జొన్నలు వేయాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ బుడ్డసేను పీకంగానే, అంటే సంక్రాంతి అప్పుడు బుడ్డసేను పీకుతారు, పీకంగానే ఎమ్మడే సంక్రాంతి అప్పుడు వేస్తే ఇప్పుడు ఈ నెల ఈరోజు కోసిర్రు. ఇది ఇంత సింపుల్ పంట అని అసలు ఎవరు ఊహించలేదు, సింపుల్గా అయిపోతుంది. మీరు కొత్త వేయాలనుకుంటే సంక్రాంతి అప్పుడు వేస్తే వచ్చేస్తూనే ఉంటుంది పంట. ఇది ఎండాకాలం వరకు వచ్చేస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఒక ఈ పొలాన్ని దుక్కి దున్ని ఒక నెల రోజుల తర్వాత, నెల 15 రోజుల తర్వాత, నెల 15 రోజుల తర్వాత మళ్ళీ విత్తనాలు వేసుకోవచ్చు. అంటే అట్లా కలుపు పడదు, పొలం మంచిగా నీట్గా ఉంటుంది, పెద్ద కలుపు ఏం పడదు. మళ్ళీ ఎమ్మటే దుక్కి దున్ని వేరే ఏమన్నా విత్తనాలు పత్తి కానీ లేదా మక్కల ఇంకా వేరే పంట ఏదైనా సరే ఆనకాలం పంట స్టార్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.